సరే, మీరు రాజకీయంలో మాట్లాడుకో, ఇంట్లో ఆడవాళ్ళ జోలు ఎందుకు అసలు మీకు? మాట్లాడిన మాట్లాడినా వాళ్ళు ఏమైనా వచ్చారా? మీ ఇల్లుకి ఏమైనా వచ్చారా? ఆడవారితో ఎలా ప్రవర్తించాలో కూడా మీరు తెలవట్లేదా? గట్టిగా ఇప్పుడు ఇప్పుడు నుంచైనా సరే మీరు జాగ్రత్తగా మాట్లాడి జాగ్రత్తగా రాజకీయాలు చేసుకుంటే మంచిది. లేదంటే ప్రజ అసలు చెప్పే మీకు ఇంకా ఇనరు, మీ మాట ఇనరు, మిమ్మల్ని అనుమానం లేదు.
రెండు వేల ఇరవై తొమ్మిదిలో రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం మారి ఇరవై రోజులు అవుతుంది. మీకు కనిపించిన మార్పు ఏమన్నా ఉందంటారా ఇరవై రోజుల్లో?
రాగానే మొట్టమొదటిసారి డిఎస్సి అనేది ఒకటి ప్రవేశపెట్టాడు. ఇది ఉద్యోగాలు పాతగా ఉద్యోగాలు లేక జనం అల్లాడుతున్న సంగతి గత ఐదు సంవత్సరాల నుంచి క్లియర్గా స్పష్టంగా చూస్తున్నాము. తొలి సంతకం దాని మీద పెడతానని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రభుత్వంలో హామీ మొట్టమొదటిసారి ఇచ్చారు. అది మాత్రం పుష్కలంగా బాగా ఆనందంగా ఉంది. రెండోది అంటారా, పింఛన్లు ఏడు వేలు, నాలుగు వేలు, పదిహేను వేలు ఇచ్చారు. పనుకున్న నిద్ర అసలు మంచం నుంచి లేవని వాళ్ళ కోసం చిన్న పిల్లలు కానీ ఇంట్లో వాళ్ళ వైఫ్ ఉంటే హస్బెండ్ పనికి వెళ్ళాలి, హస్బెండ్ ఉంటే వైఫ్ పనికి వెళ్ళాలి. అలా లేకుండా పదిహేను వేలు పింఛన్ ఇచ్చి వాళ్ళకి ఇంట్లో సౌకర్యాలు కల్పించేటట్టు కల్పించేటట్టు చేశాడు చంద్రబాబు నాయుడు.
అంటే ఇప్పుడు ఈ పదిహేను వేలు పెన్షన్ ఇవ్వటం వల్ల మంచంలోంచి కదలలేని వాళ్ళకి ఎలాంటి లబ్ధి చేకూరుతుందంటారు ముఖ్యంగా?
గత ప్రభుత్వంలో ఐదు వేలు నాలుగు వేలు ఇస్తున్నారు. అవి చాలక వాళ్ళు అతని తండ్రిని వదిలిపెట్టి సరే వాళ్ళు పనికి వెళ్ళి ఎప్పుడు సాయంత్రం వచ్చి ఆయన పరిస్థితి ఆయన పట్టించుకునే వాళ్ళు ఎవరు ఉండేవాళ్ళు. ఇప్పుడు ఈ పదిహేను వేల వల్ల ఇంట్లో తన భార్య, ఉదాహరణకి తన భార్య ఉండి దగ్గరుండి అతనికి సేవలు చేసుకోవటానికి అవసరం బాగుండిద్ది. పదిహేను వేల వల్ల మంచి పని చేశాడు. ఇది మాత్రం ఇవాళ అసలు డబ్బు ఖర్చు పెట్టాలంటే ఎంత బాధగా ఉందంటే అంత బాధగా ఉంది. అలాంటప్పుడు ఇలాంటి పదిహేను వేలు ఇస్తే వీళ్ళకి నెలకొచ్చే రెండు నెలలకి సరిపడా సరుకులు తెచ్చుకొని బాగా జరిగిద్ది ఇంట్లో అని నా అభిప్రాయం.
అంటే ఇక్కడ ఆయన మాస్టర్ స్ట్రోక్ అనుకోవచ్చు అంటారా? చంద్రబాబు నాయుడు గారి మాస్టర్ స్ట్రోక్ అంటారా? ఏదంటే కనుక పేదలు ఇబ్బంది పడుతున్నారు, మంచంలోంచి కదలలేని వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు అనే ఉద్దేశంతో ఈ నిర్ణయం తీసుకున్నారు అనుకోవచ్చు అంటారా? మరి ఇదే నిర్ణయాన్ని జగన్మోహన్ రెడ్డి, నేను పేదల పక్షపాతినైన జగన్మోహన్ రెడ్డి ఎందుకు పట్టించుకోలేదు? మరి
జగన్మోహన్ రెడ్డి గురించి మీరు మాట్లాడటం అనేది ఇప్పుడు అసలు కరెక్ట్ అయింది ఏం కాదు. అతను ప్రభుత్వం ఏం చేసిందనేది ఐదు సంవత్సరాలను చూసాం మనం. చూసి ప్రజలు దేంట్లో సమాధానం చెప్పాలనుకున్నారో దాంతో ఓటు ద్వారా సమాధానం చెప్పారు.
లేదు, ఈవీఎంల ద్వారా సమాధానం చెప్పారు, ఈవీఎంలతో గెలిచారు మీరు అని చెప్పి నిన్న కూడా అంటున్నాడు కదా ఆయన.
గత ప్రభుత్వం అతను సీఎంగా చేసినప్పుడు నూట యాభై ఒక్క సీట్లు ఎలా వచ్చినాయి? అప్పుడు మరి చంద్రబాబు నాయుడు గారు ఇరవై మూడు సీట్లకు అంకితం అయ్యారు. అతను చంద్రబాబు నాయుడు గారు కూడా అదే చేయొచ్చుగా నిరసన టైపు, అతను ఎందుకు చేయలేదు? అప్పుడేమో ఈమెయిల్ బాగానే ఉండే అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఈమెయిల్ నెంబర్ వన్గా ఉండే, ఈమెయిల్తో ఇబ్బంది లేదని చెప్పటం ఆయనే వచ్చా. ఇప్పుడు ఈమెయిల్ మళ్ళీ తేడా వచ్చాయని చెప్పి అంటూ ఈయన వచ్చా. ఒక్కసారి మనం మాట్లాడే మాట ఎలా మాట్లాడుతున్నాం ఏందనేది మనం ఉదాహరణ చేసుకోవాలి. ఇది జనంకి అందరికీ తెలిసింది. ఈమెయిల్ ఫ్రాడ్, ఈ ఫ్రాడ్ అనేది జరిగే విషయమే కాదు. అసలు జగనే ముందు చెప్పాడు ఈమెయిల్ నెంబర్ వన్ అని చెప్పి అతను చెప్పాడు. నూట యాభై సీట్లు మరి ఎలా వచ్చినప్పుడు అప్పుడు ఎందుకు అనలేదు, ఇప్పుడు ఎందుకు అంటున్నారు?
ఎందుకు అంటున్నాడు అంటారా ఆ మాట? అసలుకి ప్రజలు మోసం చేయలేదు నన్ను, ఈవీఎంలే మోసం చేసినాయి, పైన ఎవరో మోసం చేశారు అనే మాట అయితే అంటున్నాడు కదా.
పైన ఎవరో మోసం చేయటానికి అప్పుడు నూట యాభై సీట్లు వచ్చినప్పుడు అసలు ఏం మాట్లాడకుండా నేను సీఎం అని చెప్పి ప్రమాణ స్వీకారం ఎన్ని హడావుడిగా అరబ్బంగా చేసుకున్నాడు. మరి ఇప్పుడు నూట ఈయనకి ఈయనకి ప్రజలు సమాధానం చెప్పారు. ఎవరికి? చంద్రబాబు నాయుడు మాకు అభివృద్ధి కావాలి, అభివృద్ధే మాకు ముఖ్యం, నువ్వు ఇచ్చే బట్టలను నొక్కటం బుట్టలు నొక్కటం అనేది మాకు పనికిరావు, అభివృద్ధి ముఖ్యం మాకు కావాల్సింది. ఇవాళ జనరేషన్కి అప్పు చేయటం సమస్య కాదు, అప్పును తీరవాలి, పది మందికి ఇంకా ఉపాధి కల్పించాలి అనేది మనకు కావాల్సింది. అలాంటి ప్రభుత్వం కోసం మేము చంద్రబాబు నాయుడు గారిని గెలిపించుకున్నాం.
లేదు, ఇక్కడ నేనే అభివృద్ధి చేశాను, జ చంద్రబాబు నాయుడు అసలు ఏం చేయలేదు, నేను వచ్చిన తర్వాత అభివృద్ధి జరిగింది అనే మాట అయితే జగన్మోహన్ రెడ్డి పదే పదే చెబుతున్నాడు కదా. మరి
నువ్వు అభివృద్ధి చేస్తే మరి ఎందుకు ఓడిపోయావు? ఇప్పుడు నువ్వు అభివృద్ధి చేసావని అన్నావు, మరి నీకెందుకు పదకొండు సీట్లు వచ్చినాయి? నువ్వు అభివృద్ధి చెయ్యకపోవటం వల్లేగా నీకు పదకొండు సీట్లు వచ్చినాయి. లేకపోతే నీకు మధువరకులాగా నూట యాభై ఒకటి రావాలిగా, నూట యాభై ఒకటి కాదు నూట డెబ్బై ఐదు నూట డెబ్బై అన్నావు, మరి నూట డెబ్బై ఐదు అయినా రావాలిగా. ఎందుకు పదకొండు సీట్లు వచ్చినాయి? అభివృద్ధి అనేది నువ్వు చెయ్యలేదు, అది నీకు స్పష్టంగా కానొస్తుంది. దాన్ని పెట్టుకో నువ్వు అభివృద్ధి చేస్తుంటే నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఒకటి వచ్చి ఉండయి. నువ్వు చేయకపోవటమే నీ కర్మ.
అంటే ఈ మంత్రులు వాడుతున్న భాష ఏదైతే గతంలో వాళ్ళ వైసీపీ నాయకులు వాడిన భాషను అసలు ఎలా చూడొచ్చు అంటారు?
మంత్రులు అంటే వాళ్ళు ఏంటంటే మాట మాట్లాడే పద్ధతి ప్రజలు చూస్తున్నారు అనేది గమనించుకోకుండా ఎదుటి వాడిని ఎలా మాట్లాడేది చులకనగా, అసలు ఏంటంటే నీ అయ్య అంటే నీ అయ్య, నీ అమ్మ అంటే నీ అమ్మ అని అన్నారు. ఒక టిప్పు అంటే పర్వాలేదు, రెండో టిప్పు అన్నా పర్వాలేదు, దానికి సమాధానం ఆంధ్రప్రదేశ్ ప్రజలు నిర్భయంగా ఓటు హక్కు ద్వారా చెప్పారు వాళ్ళకి.
అంటే ఈ బూతుల మంత్రులే జగన్మోహన్ రెడ్డిని భూస్థాపితం చేశారంటారా?
అనుమానం లేని నోటి దురస చాలా ప్రమాదకరం. ఇలా మనం మాట్లాడే మాట ఎదుటివాడు క్లియర్గా అర్థమైద్ది. రాతి అని ఇక్కడ పది ఉండొచ్చు, పదవి శాశ్వతం కాదు. మాట అనేది ఒక గొప్ప మాట, అది విలువ. అలాంటి విలువలతో మనం కూడిన ప్రజాస్వామ్యంలో ఉండడం. ఎవరిని ఎంత కించపరిచినా కూడా అట ఎదుటివాడిని తప్పుగా మాట్లాడకూడదు, అది చాలా తప్పు.
అంటే నేను ప్రజలతో కలిసి ప్రజా పోరాటం చేస్తానంటున్నాడు కదా జగన్మోహన్ రెడ్డి. మరి ఇప్పుడు
ఇప్పుడు చేయాల్సింది ఇప్పుడు ఇంకా అది తప్పు, ఇంకేముంది. ఇప్పుడు చేస్తే ఇంకా మళ్ళీ మళ్ళీ ఏమైనా టిప్పు రావచ్చు అని అభిప్రాయం ఉండడం. నేను ఒకటి చూస్తున్నా, ఏ నాయకుడైనా సరే ప్రజలకి మంచి చేస్తే ఓడిపోడు.
మరి నేను ఓడిపోయాను అంటున్నాడు కదా, మంచి చేయలేదంటారు ఒక్కటి కూడా.
ప్రజలకి చేయి
కులం చూడను, మతం చూడను, ప్రాంతం చూడను, పార్టీ చూడను, ప్రతి ఒక్కరికి బటన్ నొక్కేస్తాను, రెండు లక్షల డెబ్బై ఒక్క వేల కోట్లు పంచాను నేను అంటున్నాడు కదా. మరి ఆ పంచిన డబ్బులన్నీ ఏమైనాయి అంటారు?
ఏమైనాయో అతనికే క్లియర్గా తెలిసింది. నేను మంచి చేసుంటే నేను నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు వచ్చి ఉంటానని చెప్పి కాన్సెప్ట్ ఒక మొండి భావంతో మాట్లాడాడు అతను. కానీ అతను చేసింది కరెక్ట్ కాదని చెప్పి ప్రజలు కరెక్ట్గా సమాధానం ఒక ఓటు ద్వారా నెంబర్ వన్గా చెప్పారు. మంచి చేస్తే ఎందుకు చేయరండి?
నా అక్క చెల్లెమ్మల ఆప్యాయత ఏమైపోయింది, నా అవ్వాతాతల ఆప్యాయత ఏమైపోయినాయి, వీళ్ళ ఓట్లన్నీ ఏమైపోయినాయి అని చెప్పి బాధపడుతున్నాడు.
మంచి
అక్క చెల్లెమ్మల ఆప్యాయత ఏమైందంటారు మరి?
వాళ్ళ ఓట్లన్నీ ఏమైనాయంటే కరెంటు బిల్లు ద్వారా ఆటో డ్రైవర్లు ఉన్నాడండి ఉదాహరణకి, ఆటోకు పదివేలు వేస్తున్నాడు, గుంట్లో పడితే దానికి బేరింగ్లు పోయో ఇయ్యి పోయో ఇయ్యి ఒకటి ఇబ్బంది పడి పదికి ఇంకొక ఐదు వందలు ఐదు వేలు కలిసి రిపేర్ చేసుకుంటున్నారు. ఏది రానా రవాణా వేస్తా రవాణా ఇప్పుడు రోడ్లు బాగుంటే నా నేనైతే ఇద్దరు ముగ్గురిని చూశానండి ప్రభుత్వంలో. మొగుడు పిల్లలు వెళ్తూ ఉంటే గుంట్లో పడి ఆంతుని కింద పడటం, ఒకళ్ళకైతే కాళ్ళు ఇరగటం, అది కరెక్ట్ కాదు. నువ్వు మంచి చేస్తుంటే గ్యారెంటీగా నువ్వు గెలిచి ఉండేవాడివి. మంచి చేయకపోవటమే నువ్వు ఓడిపోవటానికి కారణం. ఇప్పుడైనా సరే నలుగురితో ఎలా మాట్లాడేదని మాట కరెక్ట్గా మాట్లాడి నేర్చుకోవాలి. అంతేగాని పది ఉందని చెప్పి నీ అమ్మ నీ అయ్య అని మాట్లాడటం పద్ధతి కాదు.
అంటే ఈ భాష వాడింది Kodali Nani మీరు అంటుంది.
Kodali Nani అని అంటున్నా అంటే ఇప్పుడు మనకు క్లియర్గా అర్థమవుతుందండి. గత ప్రభుత్వంలో ఎలా మాడితే సరే మీరు రాజకీయంలో మాట్లాడుకో, ఇంట్లో ఆడవాళ్ళ జోలు ఎందుకు అసలు మీకు?
మాట్లాడిన మాట్లాడినా వాళ్ళు ఏమైనా వచ్చారా? మీ ఇల్లుకి ఏమైనా వచ్చారా? ఆడవారితో ఎలా ప్రవర్తించాలో కూడా మీరు తెలవట్లేదా? గట్టిగా ఇప్పుడు ఇప్పుడు నుంచైనా సరే మీరు జాగ్రత్తగా మాట్లాడి జాగ్రత్తగా రాజకీయాలు చేసుకుంటే మంచిది. లేదంటే ప్రజ అసలు చెప్పే మీకు ఇంకా ఇనరు, మీ మాట ఇనరు, మిమ్మల్ని అనుమానం లేదు.
రెండు వేల ఇరవై తొమ్మిదిలో చంద్రబాబు నాయుడిని సింగిల్ డిజిట్కి పరిమితం చేస్తానంటున్నాడు కదా, మరి ఇప్పుడే సవాల్ చేస్తున్నారు కదా.
ఎప్పుడైనా సరే ఎన్నిసార్లు అయినా గెలుస్తాడు. వాళ్ళలాగా ఒకేసారి మూడు వందల సార్లు ఇరవై సంవత్సరాలు మేము అనమండి. నాయకుడు అనేవాడు మంచి చేసి ఉంటే చాలు, ప్రతి ఓటు అతనికే పోయి పడిద్ది. మంచి కావాలి మాకు, మాకు అభివృద్ధి కావాలి, మాకు మూల ముఖ్య అభివృద్ధి అండి కావాల్సింది.
డబ్బులే అటు కాదు, డబ్బులైతే కూడా అభివృద్ధి అన్నాడు కదా ఆయన.
డబ్బులు వేస్తే అభివృద్ధి అంటే పదివేలు ఇచ్చి పదిహేను ఆగుతున్నారు, అది అభివృద్ధి ఎలా అయితే? మా కాడ నుంచి మీరు పది రూపాయలు వడ్డీ మీద తీసుకున్నట్టుండిద్ది, కానీ మీరేం మాకేం ఈలా. మీరు పది
ఏ విధంగా ఏ విధంగా లాగాడంటారు ఆ పదిహేను ఏళ్ళు?
ఉదాహరణ కరెంటు బిల్లులే ఉండేయండి, మామూలు కరెంటు బిల్లు లేవు. తర్వాత రోడ్లో ఉండి మేము బైక్ వేసుకొనో ఏది వేసుకొని వెళ్తాము. అలాగే ప్రతిదీ నిత్యావసర సరుకులు కానీ అన్నిట్లో రేట్లు పెంచాడు. పెట్రోల్ కానీ డీజిల్ కానీ అన్నీ. ప్రత్యేక హోదా ప్రత్యేక హోదా లేదు, ఏమి లేదు. పోలవరం ప్రాజెక్ట్ అన్నా అది పూర్తి చేయలేదు. ఇంకెలా ఇంకేం అభివృద్ధి చేసి చూపించారు వాళ్ళు?
ప్రత్యేక హోదా ఇప్పుడు చంద్రబాబు నాయుడు సాధించాలని చెప్పి మరి వైవి సుబ్బారెడ్డి అడుగుతున్నాడు కదా. పోలవరం ప్రాజెక్ట్ ఏమో చంద్రబాబు నాయుడు వల్ల నాశనం అయిందని చెప్పి అంబటి రాంబాబు చెబుతున్నాడు.
గత ఐదు సంవత్సరాల్లో వచ్చిన రెండు సంవత్సరాలకి పోలవరం ప్రాజెక్టు పూర్తి చేసి చూపిస్తాము అని చెప్పి పకడ్బందీగా చెప్పారు. ఐదు సంవత్సరాలు అయిపోయింది. గేట్ ఏదో గేటు కొట్టకపోతే ఆ గేటు కూడా మీరు పెట్టి ఇలా పరిస్థితి అయిపోయింది. గేటు తీయటం కూడా చేతకాల. అలాంటప్పుడు ఇంక మీరు ఏం పోలవరం ప్రాజెక్ట్ చేస్తారు? ఈ ప్రభుత్వంలో మేము నమ్ముతుంది ఒకటేనండి, అభివృద్ధి బాగా కానొచ్చిద్ది. అభివృద్ధి మాత్రం ముందడుగులో ఉంటారు. ముందు మాకు కావాల్సింది అభివృద్ధి.
అభివృద్ధి మాత్రమే కోరుకున్నారంటారు ప్రజలు. అభివృద్ధితో పాటు సంక్షేమం కూడా అందించగలరంటారా చంద్రబాబు నాయుడు గారు?
అభివృద్ధి ఆటోమేటిక్గా అవుతూ ఉంటే సంక్షేమాలు కూడా అయ్యే తరిలో వస్తూ ఉంటాయి. ముందు అభివృద్ధి కావాలి, మనుషులు కావాల్సింది ఏంటంటే, ఇప్పుడు ఉదాహరణకి గంటకి గుంటూరు పోవాలంటే మినిమం గంట పట్టేది. ఏంది ఏది ఆ గుంటల్లో గుంటలో స్పీడ్ బ్రేకర్ అన్నీ చూసుకొని, అదే రవాణా కరెక్ట్ రోడ్డు వ్యవస్థ బాగుంటే అరగంటలో వెళ్తాం. రోడ్డు వ్యవస్థ బాగుండాలిగా, అది అభివృద్ధి అంటే. అలాగే ఏదైనా సరే పొలానికి కానీ ఏదైనా సరే నీళ్ళు నీరు రావటం కానీ ప్రాజెక్టులు కానీ కడితే నీరు జలాశయం నీరు ఉంటే ఆ నీరు మన వర్షపాతం లేనప్పుడు ఆ నీరును మనం యూజ్ చేసుకోవటానికి బాగుండేది. అది ప్రాజెక్టులు కట్టకుండా అభివృద్ధి చేసి చూపించాము మేము ఓడిపోయామంటే అది కరెక్ట్ కాదు. వాళ్ళు ఓడిపోవటానికి కారణం అభివృద్ధి చేయకపోవటమే వాళ్ళు ఓడిపోవటానికి కారణం.
Thank you.